Good evening friends. సమాజానికి మనం ఎలా ఉంటే నచ్చుతాం? ఎలా ఉన్నా నచ్చమండి. మనం బాధలన్నింటినీ తట్టుకొని నిలబడితే బడి తెగించారంటారు. బాగుంటే వీళ్ళకేం లేరా అంటారు. అంటే వాళ్ళ దృష్టిలో మనం ఎప్పుడు కూడా బాధపడతా ఉండాలి. చేతులు జోడించి ఏడుస్తూ మాట్లాడాలి. మన బాధలు మనలో పెట్టుకొని మనం పైకి బతకాలి కాబట్టి ధైర్యంగా ఉంటే వారవలేరండి. సమాజానికి కావాల్సింది ఏంటంటే మనం బాగా బతుకుతా పని చేసుకుంటుంటే ఆ పని చెడగొడతారు. పని చెడగొట్టారు సరే, ఇది చెడిపోయింది ఈ పని, మనం వేరే మార్గం చూసింటే వాడికి ఏమిలే అంటారు. ఇలా మాట్లాడుతుంటారు. నా షాప్ తీసేసేదాకా తీసేయడానికి ఎంతోమంది ప్రయత్నం చేశారు, కష్టపడ్డారు, సక్సెస్ అయ్యారు వాళ్ళు ఆ ప్రయత్నాలు చేసి. తీసేసిన తర్వాత మళ్ళా ఇప్పుడు పని లేకపోతే మేస్త్రి ఎట్ట బతుకుతాడు అని ఒకళ్ళు అంటారు. అంటే వాళ్ళు ఆ పని లేకపోయినా మనం అట్నే ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఒక కొత్త రకం ప్రకారం మొదలైంది. మేస్త్రి షాప్ తీసేసాడు, ఇప్పుడు ఎలా బతుకుతాడు? మీరందరూ రాకే షాప్ తీసేసింది నేను. ఇంకా ఇంకొకడు ఏం చెప్తాడంటే, మేస్త్రికి ఏం అవసరం రా షాప్ చేయాల్సిన అవసరం, ఆయన దగ్గర 60-70 లక్షలు క్యాష్ ఉందిరా, ఆయన హ్యాపీగా బతుకుతాడంటే. అంటే వాడు మన మీద అభిమానంతో చెబుతున్నాడా, అసూయతో చెబుతున్నాడా? అంటే వాడికి అసూయే. ఎందుకంటే మేమందరం పని చేసుకున్నాం, ఇతను మా కళ్ళ ముందు పని లేకుండా ఉండలేదు, పని తీసేసినా కూడా సంతోషంగా ఉన్నాడు అనేది ఒక అసూయ అనమాట. అది మనకుతో మంచిగా మాట్లాడితే మన గురించి తప్పటి కొడతారు. మేస్త్రి దగ్గరికి ఎవరా, ఆయనకి 60-70 లక్షలు డబ్బు ఉంది, ఆయనకేమి అని ఇంకొకళ్ళు. ఇంకొకళ్ళు ఏంటంటే ఈ దగ్గర 60-70 లక్షలు డబ్బులు ఉన్నాయా, అవి ఎట్టయినా బయటికి తీయాలి, అక్కడ స్థలాల రేటు తక్కువగా ఉండి, ఇక్కడ స్థలాల రేటు తక్కువగా ఉండి, అక్కడ కొందామా ఇక్కడ కొందాం ఇంకొకటి సలహా. ఇలా మన జీవితాన్ని మన బతుకు మనం బతకనీరండి. వాళ్ళ కళ్ళ ముందు మనం ఎట్టున్నా కరెక్ట్ కాదు. మనుషులకు ఉండే లక్షణాలు ఇవి. 70 లక్షల డబ్బులుంటే ఇల్లు కట్టుకుంటా కదా, 70 లక్షల డబ్బులుంటే ఈ ఊర్లోంచి ఒక ఊరు వెళ్ళిపోతా కదా. ఆ కోరిక 50 లక్షలు ఉంటేనే వేరే ఊరు వెళ్తాను. నేను 3 సంవత్సరాల క్రితం వీడియో పెట్టా. 50 లక్షల డబ్బులు భగవంతుడు నాకు ఇస్తే వేరే ఊరు వెళ్ళిపోతాను నేను. యూట్యూబ్లో ఈ అవస్థలు, ఈ లైవ్లోకి వచ్చి హింసించే వాళ్ళు, ఇసికిచ్చే వాళ్ళందరికీ సమాధానాలు చెప్పటం అంటే బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు, మనం సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. ఇట్లా రకరకాల హింస పెట్టేవాళ్ళు, వీటన్నిటి ఇన్ని బాధలు పడతామా? ఈ లైవ్లు చేసుకొని యూట్యూబ్లో వీడియో చేసుకోవాల్సిన అవసరం ఏముంది? నా దగ్గర 70 లక్షలు 80 లక్షలు డబ్బులు ఉంటాయి, ఇదొక పుకారు. నా పని తీసేయడానికి పోరాటం చేసి కష్టపడి నేను తీసేసేదాకా వాళ్ళు కళ్ళు చల్లబల్లా, తీసేసిన తర్వాత మళ్ళీ ఎట్ట బతుకుతామని వాళ్ళే ప్రశ్నించటం. ఏంది ఇవన్నీ? అంటే మనం ఎలా ఉన్నా ఇబ్బంది. మనల్ని చూస్తే మనకు ముందు గుసగుసలు, వెనక రుసరుసలు, వీడు ఇంకా బతికే ఉన్నాడా, వీడు ఇంకా ఊర్లోనే ఉన్నాడా, వీడు ఇంకా నవ్వుతా మాట్లాడుతున్నాడా, వీడు ఇంకా పోలేదా, ఇది సమస్య. అసలు మనుషులు మనుషులకి ఎందుకు ఇంత అసూయ ద్వేషం నాకు అర్థం కాలే. నేను చిన్నప్పటి నుంచి ఆలోచన చేస్తున్నా, అసలు మన బతుకు మనం బతుకుతా, మన తిండి మనం తింటా, మన గుడ్డ మనం కొట్టుకుంటుంటే మన కుటుంబ విషయాల్లో వేలు పెడతారు, మన యొక్క వాటిలో వేలు పెడతారు. సమాజంలో ఎన్నో రకాల సమస్యలు ఉండేవి, మనుషులందరికీ అవసరమైన సమస్యలు. అవి పట్టించుకోరు. మనలాంటి కుటుంబాల గురించి ఎక్కువ ఆలోచన చేస్తారు, ఫోకస్లు పెడతారు. వాళ్ళ కుటుంబంలో సమస్యలు ఉంటాయి, వాళ్ళ ఇళ్లలో సమస్యలు ఉంటాయి, వాటిని పట్టించుకోకుండా పక్కన వాళ్ళ ఇళ్లలో సమస్యలు, వీళ్ళు ఎలా బతుకుతున్నారు ఆరాలు తీయటము, ఏదో ఒక రకంగా వాళ్ళు మాటలతో బాధ పెట్టడం, హింసించటం. వాళ్ళు నవ్వితే చూడలేరు, వాళ్ళు పొద్దుగూకులు ఏడుస్తూ ఉండాలి. పోనీ ఏడిసి ఏదైనా సాయం చేయమంటే ఎవరైనా చేస్తారా? ఎవ్వరు చేయరు. మన బాధలు మనం పడాల్సిందే. తెలుసుకొని రాళ్ళు వేయటమే. మనుషులకి ఇదే పని అయింది ఇప్పుడు ఈ రోజుల్లో. ఇలా నా షాపు తీసేసేదాకా పోరాటం చేసిన వాళ్ళే షాపు తీసేసిన తర్వాత మళ్ళీ ఎట్ట బతుకుతారని ఆలోచనలు. మళ్ళీ మన గురించి వీడి యొక్క విశేషాలు తెలుసుకుందామని తృప్తి. అసలు ఎట్లా ఇలా జీవన విధానం జరుగుతుంది, ఇలా పిల్లలు కొడుకు ఎంత ఇస్తున్నాడు వీళ్ళకి, ఇతనికి ఏమైనా డబ్బులు ఉన్నాయి వెనక, లేకపోతే ఇంకా రహస్యంగా ఏమైనా దాచిపెట్టాడా, ఈ బయటకు తీయాలి, ఈ నెట్టొకటి మళ్ళా దేంట్లో దాంట్లో ఎక్కించాలి, బాధ పెట్టాలి. ఇది పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ సమాజంలో బతుకుతున్నామంటే మనంతట మనం ఎవరి జోలికి పోకుండా మన కుటుంబం మనం మన గూట్లో మనం ఉన్నా, మనం తలుపు తీసినా సరే, బయటికి అడుగు పెట్టినా సరే మన గురించి అన్ని కళ్ళు చూస్తుంటే అందరు మన గురించి ఎంక్వైరీ చేస్తుంటారు. అందరికీ ఏం అవసరం అంటారు, అవసరం అంతే. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవన విధానం తెలుసుకోవాలి. వాళ్ళు ఖాళీగా ఉంటే ఒక ఇది, ఖాళీగా లేకపోతే ఒక ఇది. పని చేసేటప్పుడు నీకేంలే, నీకు బాగా డబ్బులు వస్తాయి అన్నారు. ఒరే నాయన షాప్ జరగట్లేదంటే అయితే అట్ట బతుకుతావు అంటారు. ప్రశ్నకి వాళ్ళు వేస్తారు, జవాబు చెప్తే మళ్ళీ దానికి ఇంకో ప్రశ్న వేస్తారు. టోటల్గా ఏంటంటే చాలామంది అసంతృప్తితో జీవిస్తున్నారు. ఈ జీవించడం వల్ల మిగతా వాళ్ళ జీవితాలు తొంగి చేసి బ్యాలెన్స్ చేసుకుంటూ మనకన్నా వాడు బాగు బతుకుతున్నాడంటే వాడి కుటుంబాన్ని ఎలా బాధ పెట్టాలి, ఇన్ని సమస్యలు వచ్చినా వాడు తట్టుకొని నిలబడ్డాడు, ఇన్ని అనారోగ్య సమస్యలు వచ్చినాయి, వాళ్ళ అమ్మగారు చనిపోయారు, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయ్యి విడాకులేని, అయినా ఈడు లొంగటం లేదే, ఏంది ఈడి సంగతి అనుకుంటున్నారు. ఒకటే చెప్తా అందరికి నేను, మరణం అనేది అది రావాలి మనిషికి. అది వచ్చేదాకా మనం ఎంత ప్రయత్నం చేసినా జరగదు. చాలామందికి మనం బాగుండటం ఇష్టం లేదు వాళ్ళ కళ్ళ ముందు. అంటే సమస్యలకి భయపడిపోయి అందరి దగ్గర లొంగిపోవాలి. అది లొంగిపోవటం మన చేత కాదు. ఆ చేత కాకపోతే జనాలు వదిలిపెట్టరు మనల్ని. నాకు అర్థమైంది, నా చిన్నప్పటి నుంచి అదే సమస్య. నాకు నా దృష్టిలో ఒకటేనండి, మరణం అనేది మన తిండికి లేకపోతేనో ఇంకా రేపనేది రోజు జరగదనుకుంటే ఈరోజు జరగనప్పుడు చేయాలి ఆ పని. కానీ భగవంతుడు అనేది ఆయుర్దాయం ఇచ్చినంతకాలం ఆశతోనే బతకాలి మనిషి. నేను అనుకుంటాను, నా చిన్నప్పటి నుంచి రెండో సంవత్సరంలో మా నాన్నగారు చనిపోయారు. అప్పటి నుంచే ఒక భయం, ఒక భయం అనమాట. మనుషులు చూస్తే అప్పటి నుంచే భయం. జాలిగా మాట్లాడతారు ఇంక నాన్న చచ్చిపోయాడని. ఆ తర్వాత పెరిగే కొద్ది పెరిగే కొద్ది అవమానాలు. వీటన్నింటిని తట్టుకొని నేను మనుషులంటేనే భయపడతా భయపడతా దూర దూరంగా దూర దూరంగా దూర దూరంగా పరిగెత్తుంటే, కానీ సమాజం మటుకు నేను ఎంత దూరం పరిగెత్తే అంత దూరం నా వెనకెడత వస్తుంది. దానికి ఏం అవసరమో నాకు అర్థం కావట్లేదు.
సరే, మనం బాగా బతకపోతే ఎలా బతుకుతుంటారు, బాగా బతుకుతుంటే వారవలేరు. అసలు ఎట్లున్నా తప్పే అంటారు. ఇక ఎలా ఉండాలో నాకైతే అర్థం కాలేదు ఇంతవరకు. నేను చిన్నప్పటి నుంచి నేను ఇదే అనుకుంటున్నా, మనంతట మన గూట్లో మన ఉంటే మనల్ని ఎవరు కదిలించర్లే, హ్యాపీగా ఉండొచ్చు. ఏదో మనం పచ్చడి తిన్నాము, మెతుకులు తిన్నాము, ఒకరి చేయి చాపకుండా బతికితే బాగుండు అనుకుంటా. కానీ అలా ఉండేరు. మనల్ని బయటికి లాగుతారు, వీధిలోకి లాగుతారు, మనల్ని గందరగోళం పట్టిస్తారు. మన గురించి వెనక చర్చలు మొదలు పెడతారు. మన గురించి ఊరంతా మనం అనుకుంటాం మన గురించి ఎవరు పట్టించుకోరని. ఇదే చర్చ జరుగుతుంటుంది. నేను పని తీసేసేదాకా ఒక పోడు, ఈడింకా తీయలేదే, ఈడింకా తీయలేదని. తీసేసిన తర్వాత ఈడు ఎలా పోతుంది అంటే ఇంక ఈడు ఊరు వదిలిపెట్టి పోవాలి. అది మనుషుల యొక్క విధానం. ఇది ఇక్కడ మా ఊర్లో ఉండే సమస్య కాదండి అది. మనం లైవ్లో మాట్లాడుతుంటే ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి మాట్లాడతారు. వాళ్ళకు కూడా ఇదే సమస్య. ఏదో ఒక విధంగా బాధ పెట్టే విధంగా కామెంట్ పెట్టాలి, బాధ పెట్టే విధంగా మాట్లాడాలి, మనం బాధపడుతుంటే వాడు ఆనందించాలి. ఒక మనుషులందరూ ఒక అసూయతో అశాంతితో జీవిస్తున్నారు. మానసిక స్థితి కరెక్ట్గా లేదు. ఇలాంటి లక్షణాలు ఎవరికి ఉంటాయంటే వాళ్ళ జీవితాల్లో అన్ని సమస్యల్లో ఉంటారు. మనకు లేని అవతలడుకుందని ఆలోచనతో ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటున్నారు జనాలు. నేను ఒకటే చెప్తానండి, పైకి సమస్యలు నా 10 మందికి చెప్పుకుంటే తీరవు. ఎందుకంటే ఎవరు ఒక పూట భోజనం పెట్టరు. మన బాధ మనమే పడాల్సిందే, మన ఆవేదన మనమే పడాల్సిందే. కానీ మనల్ని పాడు చేయడానికి మటుకు ఒక పూట నోటికాడ కూళ్ళు అవుతారు, కానీ నోటికాడ కూడు మటుకు ఎవరు అందించరు. ఎవరో మహానుభావులు ఉంటారు నోటికో కోటికో, అట్టటి వాళ్ళు అరుదుగా ఉంటారు. వాళ్ళని గుర్తించడం కష్టం. అట్టటి వాళ్ళు కూడా ఉండారు. కానీ 100కి 90 మంది నోటికాడ కూడు తీసేవాళ్ళు ఉన్నారు సమాజంలో. ఒక 10 మంది మాత్రమే ఎవరి జీవితం వాళ్ళని ఆలోచన చేసేవాళ్ళు ఉన్నారు, కొద్ది మంది మాత్రమే. ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. ఇంకా ఇట్లాంటి సమాజంలోనే పరిగెత్తి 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 బంధువుల నుంచి అందరి నుంచి దూరంగా పరిగెత్తి పరిగెత్తి ఎంత దూరం పరిగెత్తుతున్నా నా వెనకంట పంకా ఎంట పడతానే ఉండారు. ఇదే అసూయ, ఇదే ద్వేషం. అంతా మంచిగానే మాట్లాడతారు. అసూయతో వచ్చే మాట మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవచ్చు, గుర్తించవచ్చు. ఇలా ఇలా నా గురించి షాప్ తీసేసిన తర్వాత చర్చలు జరుగుతున్నాయి. పొద్దున ఒకటి చెప్పాడు, నీ గురించి నేను గొప్పగా చెప్పాను, నీ దగ్గర 70 లక్షలు 80 లక్షలు డబ్బులు ఉన్నాయని. అది గొప్పగా చెప్పటమా లేకపోతే నన్ను గందరగోళం పట్టించడమా? ఇప్పుడు ఏం లేనివాడి దగ్గర ఉన్నాయంటే ఇంకా అసూయ, జనాలకి ఇంకా అసూయ పెరిగింది కదా. అసలే మనం బాధల్లో ఉన్నాం, బాధపడుతున్నాం. ఇలాంటి మాటలు చెప్పి ఇంక చుట్టుపక్కల ఇంకా రెచ్చగొట్టి ఇంకా నన్ను <laughs> నా మీద పగా ప్రతీకారం పెంచుకొని గందరగోళం పట్టించేది చేయటం తప్పనించి ఏముంది? నా దగ్గర 70-80 లక్షల డబ్బులే ఉంటే ఈ యూట్యూబ్లో ఈ స్టెప్పులు వేయటం ఎందుకు, ఈ వీడియోలు చేయటం ఎందుకు, ఈ లైవ్లు పెట్టి ఈ బ్యాడ్ కామెంట్లన్నీ భరించడం ఎందుకు, యూట్యూబ్లో వచ్చే 7,000 8,000 కోసం ఇన్ని పాటలు పాడటం ఎందుకు, ఇన్ని తంటాలు పడటం ఎందుకు? ఒకటే చెప్తాను, రేపటి గురించి నాకు తెలియదు, ఈ రోజు గురించి నాకు తెలుసు, ఈ రోజు ఎలా ఉండాలనేది నాకు తెలుసు. ఇది నేను చిన్నప్పటి నుంచి ఇదే పాటిస్తున్న సూత్రాన్ని. నాకు దైవశక్తి బలం, దైవ బలం మీద నడుస్తుంది కానీ నా దగ్గర ఏ విధమైన టాలెంట్ కానీ ఏ విధమైనటువంటి తెలివితేటలుగా నా దగ్గర లేవు. ఒక మొండితనం, భగవంతుడు నాకు ధైర్యంతో ధీమాతో తప్పనిచ్చి నా కుటుంబం బతకటం అలాగే బతుకుతుంది, అలాగే నడుస్తుంది మా జీవితం అంతా కూడా. దయచేసి <laughs> మాకు వర్క్‌షాప్‌లోళ్ళు పనిచ్చేవాళ్ళు కొంతమంది ఎప్పటినుంచో నాకు పని ఆఫ్ చేసారు. నా గురించి ఆరాలు ఎంక్వైరీ తీయగాకండి. ఎందుకంటే మీ జీవన విధానం మీది. మా జీవన విధానం మాది. పని వదిలేసిన తర్వాత కూడా నన్ను నా గురించి ఇంకెలా బతుకుతారు ఏంది అనేది ఇన్ఫర్మేషన్‌లు అడగద్దు. నా గురించి అతని దగ్గర అంత డబ్బులుంది, ఇంత డబ్బులుందని ప్రచారం చేయొద్దు.
చెడు ప్రచారం.
చెడు ప్రచారం. మా బతుకు మమ్మల్ని బతకనిస్తే ఏదో బతికితే బతుకుతాం, లేకపోతే ఇంకో ఊరు వెళ్ళిపోతాం. అంతేగాని నేను ఎవరి దగ్గరికి పోవట్లేదు, ఎవరి విషయాలు ఆరా తీయటం లేదు. దయచేసి నా గురించి అంతలా వెనక గుసగుసలాడద్దు, రుసరుసలాడద్దు. యూట్యూబ్లో ఇలా ఆడి ఇలా ఇలా చెప్పడం వల్ల ఏమైందంటే ఈ సబ్స్క్రైబర్లు కూడా చాలామంది సపోర్ట్ చేయలేకపోవటం. ఎందుకంటే నాకు వీడికి ఏం లేదంటున్నారు. అది ఒక మొండి ధైర్యం మీద, ధీమా మీద బతుకుతున్నాం. కానీ నాలాగే ఇలా బిల్డప్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. లోపల ఆకలి అవుతున్నా పైకి ప్రశాంతంగా జీవిస్తూ, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెరిగిన విధానం అది. ఇప్పుడు అలాంటి విధానంలో అలాంటి కుటుంబంలో అలా పెరిగా నేను. అందువల్ల నేను ఏంటంటే ఒకరి దగ్గరికి పోయి చేయి చాపటము, ఇక ఒకరి దగ్గరికి పోయి ఇట్లా బాధలు చెప్పుకోవటం ఇవి నాకు లేదు. ఎందుకంటే నాకు బాల్యంలో తండ్రి చచ్చిపోవటం వల్ల ఎవరైనా ఓదారిస్తే నాకు నచ్చదు. వాటి వల్ల ఉపయోగం ఉండదు. ఓదార్పు వల్ల, దానివల్ల ఉపయోగం ఏముంది? మనకి కష్టపడి పని చేసుకుంటే డబ్బులు వస్తాయి. డబ్బుల వల్ల మన కడుపు నిండింది. కానీ ఓదార్పుల వల్ల ఇటు వల్ల వాటి వల్ల నిండదు కదా. అందువల్ల ఒట్టిట్టి ఓదార్పులు, ముఖప్రీతి మాటలు, ముఖం ముందు ఒక రకంగా మాట్లాడి వెనక పక్క ఒక రకంగా మాట్లాడి ఈ అక్క సొసైటీతో మాట్లాడే మాటల వల్ల మనం ఇంకా నష్టపోతాం. అందువల్ల ఎదుటివాడి జీవన విధానం గురించి అంతలా ఆసక్తి, అంతలా ఆందోళన పడగాకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో రకాల అవమానాలు పడే వస్తాం ఇక్కడ దాకా. నేనేం సాధించింది లేదు, సక్సెస్ అయింది లేదు. వీళ్ళ విధానం ఏంటంటే వీడు పని మానుకొని యూట్యూబ్లో ఎక్కడ సక్సెస్ అయిపోతానో బాధపడుతున్నారు. అదే ఆలోచన ఉంది చాలామందికి. యూట్యూబ్ 3 సంవత్సరాలు అయింది నేను పెట్టి. యూట్యూబ్లో ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని బాధలు పడాలో వీడియోలు తీయాలంటే మీకు తెలియదు. ఉదయం నుంచి నేను సరైన వీడియో చేద్దామని నాకు కుదరటం వల్ల. ఇంట్లో చిన్న ఇల్లు మాకు అందరికీ, ఇక్కడ డిస్టర్బెన్స్లు జరుగుతుంటాయి. అపార్ట్మెంట్లో ఏదో శబ్దాలు వినపడుతుంటాయి. బస్ స్టాండ్ బయట ఊరు బయటకు పోతే హారన్లు, మనుషులు, వీళ్ళందరి మధ్యలో వీడియోలు చేయడం చాలా కష్టం. అయినా ఇన్ని పాటలు పడి, ఇన్ని ఇబ్బందులు పడి వీడియోలు ఎందుకు చేస్తున్నామో అర్థం చేసుకోండి. అన్నీ సక్రంగా ఉంటే యూట్యూబ్లోకి రారు చాలా వరకు. ఎందుకంటే ఎన్నో మాటలు పడాలి, ఎక్కడెక్కడో ఏదేదో మాట్లాడతాడు, వాడి నోటికి వచ్చిన కామెంట్ పెడతాడు, వాడి ఇష్టం వచ్చినట్టు తిడతాడు. విడిగా యూట్యూబ్కి వచ్చామంటేనే ఇంకా అన్నింటిని తట్టుకొని వేరే దారి లేక వస్తాం అన్నమాట. యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళు, వీడియోలు చేసే వాళ్ళందరూ బతికి చెడ్డ వాళ్ళే, చెడు బతికిన వాళ్ళు కాదు. బతికి చెడ్డ వాళ్ళే దీంట్లోకి వస్తారు. ఒకప్పుడు బాగా బతికి అన్నీ చేసి పరిస్థితుల కాలం అనుకూలంగా లేక ఎవరితో మనం మాట్లాడక యూట్యూబ్లో లైవ్లు పెట్టి మాట్లాడుకుంటే లైవ్లోకి వచ్చి మాట్లాడుకుంటే మంచి కామెంట్లు మాట్లాడచ్చు, చెడ్డ కామెంట్లు హైడ్ చేయొచ్చు.
సావలేక అంతే.
కానీ ఇక్కడ కూడా మంచితనం అనే ముసుగులో కొంతమంది వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మంచిగానే మాట్లాడతారు. ఇక్కడ ఇందాక చెప్పాను కదా, నా ముందు నన్ను పొగిడినట్టుగా మాట్లాడటం, నా వెనక అతనికి ఏమైనా 60 లక్షలు 70 లక్షలు డబ్బులు అని ప్రచారం చేయడం, అది అక్కస్తో వచ్చే మాటలు. 60 లక్షలు 70 లక్షలు డబ్బులు మన దగ్గర ఉంటే అసలు అంత డబ్బు మనం హ్యాండిల్ చేయాలంటే ఎంత కష్టం. ఏదైనా స్థలాలు కొంటాం, లేకపోతే ఏదైనా మంచి షాప్ పెట్టుకుంటాం కదా, లేకపోతే ఇల్లు కట్టుకుంటాం కదా. అంత డబ్బు ఉన్నాడు ఎవడు కూడా ఇల్లు కట్టుకోకుండా ఉండడు వాస్తవంగా చెప్పాలంటే. 5-6 లక్షల రూపాయలు డబ్బులు ఉంటేనే మనకేమని అనుకుంటాం. అట్టాడితే 60-70 లక్షల రూపాయలు స్థలం కొని ఇల్లు కట్టకుండా ఉంటామా? యూట్యూబ్లో ఇన్ని బాధలు పడతాం, ఏదో ఒక వ్యాపారం పెట్టుకుంటాం కదా, పిల్లల భవిష్యత్తు సెట్ చేసేవాళ్ళం కదా. అర్థం చేసుకోరు, అర్థం చేసుకోకుండా ఓరక మాట్లాడుతూ ఉంటారు. నోరు కదా, భగవంతుడు ఇచ్చిన నోరు, ఎట్ట మాట్లాడి చెల్లుబాటు అయింది. ఇది ఈరోజు వీడియో. వీడియో చేసుకోవడానికి కూడా టైం కుదరటం లేదు, అవకాశం కుదరటం లేదు. ఎందుకంటే నాకు బీపీ ఉంది, టెన్షన్ వస్తుంది మాట్లాడుతుంటే. ఇంట్లో ప్రశాంతంగా వీడియో చేసుకుంటే ఏ కోసమైనా చేయాలి, లేకపోతే ఈ టైంలో చేయాలి. పొగుల టైంలో ఇంక అందరు పనుల మీద ఉంటారు,
అంటే ఇల్లు చిన్నదైందని డిస్టర్బెన్స్ అవుతుంది అంతే.
ఈ డిస్టర్బెన్స్ ఉంటుంది. పైన పక్కన కూడా శబ్దాలు వస్తుంటాయి, బట్టలు ఉతికే సౌండ్లో ఏవో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదైనా కాయలు అమ్మేవాళ్ళు కానీ వ్యాపారాలు చేసేవాళ్ళు మైకులు పెట్టి ఇన్ని పాటలు పడి మేము వీడియోలు చేసుకునేది. ఒక వీడియో చేసుకోవాలంటే ఎంతో కష్టపడుతున్నాం. మీరు ఇలా అసూయపడద్దు, ఎందుకంటే నాకు యూట్యూబ్లో వేలేం రావట్లా, బతకటానికి కూడా రావు. కాకపోతే ఈ కష్టకాలంలో కొంచెం సపోర్ట్గా ఉంది, మనం మళ్ళీ ఏదైనా ఆప్షన్ ఎత్తుక్కునేదాకా. అంతేగాని ఆ పని జరుగుతుంటే పని ఎందుకు తీసేస్తామండి? ఒకవేళ వాళ్ళు ఖాళీ చేయమని ఇంకోసారి పెట్టుకుంటాం కదా. గతి లేకే గంజా పానకం అనుకుంది, ఆ పని జరగకే తీసేసింది. దానికి రకరకాల అర్థాలు, రకరకాల పెడార్థాలు, రకరకాల ఇదిగా మాట్లాడుతున్నారు. ఎవరు కర్మకు వాళ్ళే కర్తలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.